హాయ్ అండి, welcome back to our channel chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్లెస్సీ పాప అయితే న్యూట్రిల్లా అయితే ఇంట్లోనే తయారు చేసిందండి. తను ఎలా ప్రిపేర్ చేసిందో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 కప్ అయితే బాదం పప్పు వేసుకోవాలి. బాదం పప్పును అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు అయితే బాదం పప్పును అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలా డ్రై రోస్ట్ చేసుకున్న బాదం పప్పుని అయితే చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని అయితే మెత్తగా పొడి చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన బాదం పొడిలోకి అయితే 2 స్పూన్స్ అయితే పంచదార వేసుకోవాలి. బ్లెస్సీ పాప అయితే పంచదార వేసింది. బాదం పొడిలో పంచదార వేసిన తర్వాత అందులోకి అయితే కోకో పౌడర్ అయితే వేసుకోవాలి. బ్లెస్సీ పాప అయితే 1 కప్ అయితే కోకో పౌడర్ అయితే వేసింది. అలాగే అందులోకి 1 స్పూన్ అయితే హనీ వేసుకోవాలి. కోకో పౌడర్ వేసిన తర్వాత మరొకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే పేస్ట్ మాదిరి ఇలా వస్తుంది. అలా పేస్ట్ మాదిరి వచ్చిన తర్వాత అందులోకి అయితే తగినంత పాలు వేసుకుంటూ అయితే గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం పాలు వేసుకుంటూ ఈ కొంచెం న్యూట్రిల్లా మాదిరి వచ్చే విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎన్ని పాలు పడితే అన్ని పాలు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. బ్లెస్సీ పాప అయితే కొంచెం పాలు ఎక్కువగానే వేసుకుని అయితే గ్రైండ్ చేసుకుంది. బాదం మిక్స్ న్యూట్రిల్లా అయితే రెడీ అయిందండి. ఏ టైర్ కంటైనర్ అయితే తీసుకోవాలి, గాజు సీసా అయితే తీసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని అందులోకి అయితే మనం ప్రిపేర్ చేసుకున్న న్యూట్రిల్లా అయితే వేసుకోవాలి. బ్లెస్సీ పాప అయితే మనం తను తయారు చేసిన న్యూట్రిల్లా అయితే గాజు సీసాలు అయితే వేస్తుంది. బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకునే న్యూట్రిల్లా అయితే రెడీ అయిందండి. ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.